Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీరు ఈ video చూసే time తను ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, అండ్ తను ఏమైనా నెక్స్ట్ స్టెప్ తీసుకుంటారా, మీరు ఈ video చూసే విత్ ఇన్ వన్ డే లోపల తన సైడ్ నుంచి ఏమైనా యాక్షన్స్ ఉంటాయా అనేది చూద్దాం. Okay, so let's see. So ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మీకు అంత స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెసనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. Me likes, shares, comments చాలా చాలా thanks for that. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, అవన్నీ చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so let's see what will happen. So మీరు ఎవరి కోసం అయితే ఈ video వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని then వాళ్ళ ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి. సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective who are watching this video. Please give the reading. Please give the reading for my collective who are watching this video. Okay, let's see. Your partner current energies for you. Three of Pentacles, the Moon, the Devil, okay, the Emperor, Two of Cups, okay, and bottom of the deck is Seven of Swords. Okay, so ఈ పర్సన్ ఏంటి అంటే స్టిల్ ఇంకా ఒక కైండ్ ఆఫ్ ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు. అంటే కైండ్ ఆఫ్ ట్రస్ట్ లేదండి ఈ రిలేషన్షిప్ లో. అంటే మీకు మీ పర్సన్ పైన కానీ మీ పర్సన్ కి మీ పైన కానీ ఒక ట్రస్ట్ లేదు. అందుకని వాక్ అవే చేస్తున్నారు, ఎస్కేపింగ్ ఎనర్జీస్ ఉన్నాయి. మీ పర్సన్ ఇప్పుడు యాక్చువల్లీ తనకి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని ఉంది, ఒక కొలాబరేషన్ చేసుకోవాలని ఉంది, because soulmate connection feel అవుతున్నారు. మీతో మళ్ళీ మాట్లాడాలి, మళ్ళీ రిలేషన్షిప్ ని ఇంతకు ముందులాగా చేయాలి అనే ఒక థాట్ ఉంది. బట్ అది చూపించాలని అనుకోవట్లేదు మీ పర్సన్. ఒక మొండిగా, లైక్ ఈగోయిస్టిక్ పర్సన్ లాగా, స్టబర్న్ పర్సన్ లాగా చూపిస్తున్నారు. Because తన చుట్టూ నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, చాలా మంది తనని కంట్రోల్ చేస్తున్నారు. అందుకని ఈ పర్సన్ చాలా డిప్రెషన్ లో, చాలా బాధపడుతూ, చాలా ఏమంటారు లోన్లీగా ఫీల్ అవుతున్నారు. తను మీతో సోల్మేట్ కనెక్షన్ ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. బట్ తనకున్న నెగిటివిటీ వల్ల తనని కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. మోస్ట్లీ ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళలో వాళ్ళ మదర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ వాళ్ళ మదర్ కాదు అనుకుంటే తన ఫ్యామిలీలో ఆర్ తన లైఫ్ లో ఎవరైనా ఒక ఫీమేల్ ఫిగర్ తనని చాలా చాలా కంట్రోల్ చేస్తున్నారు. లైక్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వకుండా చూడడానికి లేదా మీతో లైఫ్ ముందుకు తీసుకెళ్ళడానికి చెయ్యకుండా ఆ పర్సన్ చాలా చాలా ప్రయత్నిస్తున్నారు. సో అందుకనే ఈ పర్సన్ ఏమి యాక్షన్ తీసుకోకుండా ఒక స్టబర్న్ పర్సన్ లాగా, అంటే తనకి మీతో ఎంత సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నా, మీతో ఎంత కొలాబరేషన్, ఎంత రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నా కూడా ఈ పర్సన్ స్టిల్ ఒక మొండిలాగా, ఒక మొండి పర్సన్ లాగా, ఒక స్టబర్న్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తున్నారు. సో తన కరెంట్ ఫీలింగ్స్ కూడా అంతే. అఫ్ కోర్స్ నాకు ఒక సోల్మేట్ కనెక్షన్ ఉంది పర్సన్ తోటి, నాకు తనతో మాట్లాడాలని ఉంది, కమ్యూనికేషన్ చేయాలని ఉంది, నా ఫీలింగ్స్ ని తనకి ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, బట్ నేను చేయను. Because ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళదు. ముందుకు వెళ్ళాలి అని నేను ట్రై చేసినా ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు వెళ్ళనివ్వరు, వాళ్ళని కంట్రోల్ చేసేస్తున్నారు. అందుకని నేను కంట్రోల్ చేసుకుంటున్నాను, అందుకని నేను ఇలానే ఉంటా, ఒక ఎంపరర్ లాగా, ఒక ఈగోయిస్టిక్ పర్సన్ లాగా అలానే ఉంటా. నాకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, కమ్యూనికేషన్ చేయాలని ఉంది, బట్ నేను చేయను అంటున్నారు మీ పర్సన్. అంటే ఇక్కడ బేసిక్ గా ఏంటంటే తనకి తెలుసు తనని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, తనని నెగిటివ్ ఎనర్జీలోకి పుల్ చేస్తున్నారు, తనని రాంగ్ గా గైడెన్స్ ఇస్తున్నారు తనకని తనకి తెలుసు, తను రియలైజ్ అయ్యారు. బట్ స్టిల్ తనని తానే మోసం చేసుకుంటున్నారు. ఎందుకు ఇక్కడ తనని తానే మోసం చేసుకుంటున్నారంటే, ఎవరికి తెలియకపోతే చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, బట్ తెలిసి చేసి దాన్ని తెలిసి కావలసుకొని వాళ్ళని వాళ్ళు మోసం చేసుకోవడం, రైట్? సో ఈ పర్సన్ చేసేది కూడా అదే. సో తన ఫీలింగ్స్ ఉన్నా, మీతో కనెక్షన్ ఫీల్ అవుతున్నా కూడా ఈ పర్సన్ మీతో ఉన్న కనెక్షన్ కన్నా కూడా వేరే పర్సన్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది, వేరే వాళ్ళతో ఉన్న కనెక్షన్ ఎక్కువ అనుకుంటున్నారు, వాళ్ళ ఎనర్జీస్ లో మీ పర్సన్ ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మీతో ఒక కైండ్ ఆఫ్ కనెక్షన్ ఎంత ఉందో వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఈ పర్సన్ మీద చాలా ఉంది. అందుకని ఈ పర్సన్ ఏమి బయటకు అదేం చూపించట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ పర్సన్ మాట్లాడుకుంటున్న కమ్యూనికేషన్ లో ఉన్నా కానీ మీకేం ఎక్స్ప్రెస్ చేయరు, because devil energies, controlling energies చాలా ఉన్నాయి. సో అందుకనే ఎక్స్ప్రెస్ చేయరు, అందుకని తనని తానే మోసం చేసుకుంటున్నారు. ఓకే, సో తన ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం మరి. Yes, please clarify what are the true intentions of my collective partner. Justice, Six of Cups, the Hermit, Three of Wands, Five of Pentacles and the World. ఇక్కడ ఈ పర్సన్ కి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఒక రీస్టార్ట్ చేయాలి లైఫ్ ని అని ఉంది. Because తనకి తెలుసు మీకు జస్టిస్ చేయలేదు అని చెప్పి. మీకు రిలేషన్షిప్ లో మీరెంత ఎఫర్ట్స్ పెట్టారో, మీరెంత తనకి ఇంపార్టెన్స్ ఇచ్చారో, మీరు తను మీకు ఇవ్వలేదు అని పర్సన్ కి అర్థమైంది. అందుకని ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, ఈ రిలేషన్షిప్ స్పాయిల్ అయిపోయింది, దానికి కారణం నేనే అని ఈ పర్సన్ కి అర్థమైంది. అందుకే ఇప్పుడు మీరు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. మీ పాస్ట్ డేస్ ని గుర్తు తెచ్చుకొని, మీరు ఏదైనా మంచి మెమోరీస్ ఉంటాయి కదా, ఆ మెమోరీస్ ని గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, మళ్ళీ ఆ డేస్ వస్తే బాగుండు అని అనుకుంటున్నారు. సో ఈ టాక్సిక్ సైకిల్స్ ఏదైతే నడుస్తున్నాయో ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో, ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎండ్ చేయాలనుకుంటున్నారు. సో ఎలా చేయాలి అని చాలా చాలా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు, ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు, ఎలా చేస్తే ముందుకెళ్తుంది ఈ రిలేషన్షిప్ అని వెయిట్ చేస్తున్నారు. ఒక యాక్షన్ తీసుకోవాలా వద్దా అని ఒక డెసిషన్ తీసుకొని వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. Because ఈ పర్సన్ హ్యాపీగా లేరు. మీరు దూరం అయిపోయాక ఈ పర్సన్ కి చాలా చాలా తెలిసి వచ్చింది. అందుకే ఇప్పుడు ఈ పర్సన్ చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అందుకని ఈ ఒంటరితనం తనని కిల్ చేసేస్తుంది అనమాట. సో అందుకని ఎలా రీస్టార్ట్ చేయాలి మళ్ళీ ఈ నెగిటివిటీని, no distance, no contact situation ని ఎలా ఎండ్ చేసేసి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. Because తను హ్యాపీగా లేరు. మిమ్మల్ని వదిలేసిన, మీ రిలేషన్షిప్ ని బ్రేక్ చేసుకున్న థర్డ్ పార్టీ కోసం ఈ పర్సన్ అయితే హ్యాపీగా లేరు. చాలా చాలా హార్డ్ వర్కింగ్ సిచ్యువేషన్ లో ఉన్నారు. సో అందుకని ఏం చేయాలి, ఎలా చేయాలి అనే ఒక డీప్ థింకింగ్ లో అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. So that is what it is. So చూద్దాం మరి ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Universe, please clarify. Will this person take any action? Please clarify. Will this person take any action? King of Swords, Seven of Wands, Queen of Swords, Two of Wands, Seven of Pentacles, the Empress. ఈ పర్సన్ కి ఖచ్చితంగా మీతో కమ్యూనికేషన్ చేయాలని ఉంది, ఖచ్చితంగా మీతో మాట్లాడాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక సారీ చెప్పాలి, అపాలజీ చెప్పాలి, తను చేసిన మిస్టేక్స్ కి సారీ అడిగి మళ్ళీ న్యూ స్టార్ట్, న్యూ బిగినింగ్ మీతో చేయాలి అని ఖచ్చితంగా ఈ పర్సన్ కి ఉంది. బట్ ఈ పర్సన్ ఇంకా వెయిట్ చేస్తున్నారు. అంటే మీ నుంచి ఏమైనా కమ్యూనికేషన్ వస్తుందేమో, ఇంకా ఇంకా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇంకా ఈ పర్సన్ డిసైడ్ అవ్వలేదు, కమ్యూనికేట్ చేయాలా వద్దా అని ఏం డిసైడ్ అవ్వలేదు, ఇంకా వాల్ పెట్టేస్తున్నారు అనమాట. చూద్దాం, ఇంకొంచెం టైం వెయిట్ చేద్దాం, ఈ పర్సన్ నుంచి ఏమైనా కమ్యూనికేషన్ వస్తుందేమో అని. అందుకే చాలా చాలా స్టబర్న్ గా, మొండి పర్సన్ లాగా, నేను మీకు స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఫీలింగ్స్ చాలా చాలా స్టబర్న్ పర్సన్ లాగా ఫీల్ అవుతున్నారని. అందుకే ఈ పర్సన్ యాక్షన్స్ లో కూడా అదే చూపిస్తున్నారు. యాక్షన్ తీసుకోవడానికి రెడీ లేరు. ఎందుకంటే తను ఒకవేళ యాక్షన్ తీసుకొని వస్తే మీరు క్వశ్చన్ చేస్తారేమో, అప్పుడు ఎందుకు రిలేషన్షిప్ అలా చేసావు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ కాంటాక్ట్ చేస్తున్నావు అని క్వశ్చన్ చేస్తావేమో, క్వశ్చన్ చేస్తారేమో అనే భయం. అందుకని ఈ పర్సన్ కి ఎంత గ్రో చేయాలని ఉన్నా, ఫ్యూచర్ కోసం ఎంత ఆలోచిస్తున్నా, లిటరలీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈ పర్సన్. అందుకే వెయిట్ చేస్తున్నారు. మీలాంటి పర్సన్ మిస్ అయినందుకు ఈ పర్సన్ కి ఇప్పుడు బాధ వస్తుంది, ఇప్పుడు ఆ ఫియర్ అనేది వస్తుంది. అందుకని చాలా చాలా కైండ్ గా, చాలా ఆశగా మిమ్మల్ని చూస్తున్నారు, మీరు ఏమైనా కమ్యూనికేట్ చేస్తారేమో అని చెప్పి.
సో ఇక్కడ ఈ పర్సన్ అయితే ఒక ట్రూత్ చెప్పాలి మీతో, చాలా క్లియర్ గా కమ్యూనికేట్ చేయాలి. ఈసారి తన మనసులో ఉన్న మాటలన్నీ మీతో ఎక్స్ప్రెస్ చేయాలి క్లియర్ గా, ఏమి హైడ్ చేయకుండా తన మనసులో ఉన్న ఓపెన్ గా మీకు చెప్పాలి అని ఉంది. బట్ యాక్షన్స్ లోకి వచ్చే వరకు ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా డిసైడ్ అవ్వలేదు ఈ పర్సన్. సో ఇమీడియట్ యాక్షన్ అయితే ఖచ్చితంగా రాదు. సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మరి మీకోసం. Universe, please give the guidance. Angels, please give your guidance for my collective. Please give your guidance, angels, in the near future, within the next few weeks. Okay. Abundance, wow. Success. Very, very beautiful. So మీకు యూనివర్స్ సక్సెస్ ఇస్తున్నారు, ఖచ్చితంగా ఇస్తారు. సో మీకు గైడెన్స్ ఏంటి అంటే మీరు చాలా చాలా అలర్ట్ గా ఉండాలి. Because మీకు ఒక అబండెన్స్, ఒక గ్రోత్, ఒక ఆపర్చునిటీ అనేది మీకు లైఫ్ లో వస్తుంది. సో దాన్ని గ్రాబ్ చేసుకోవడానికి చాలా చాలా ఇంటెలిజెంట్ గా, చాలా అలర్ట్ గా, చాలా యాక్షన్ ఓరియంటెడ్ గా ఉండాలి. Because ఆ ఆపర్చునిటీ ఏదైతే ఉందో వెరీ నియర్ ఉందన్నమాట. నియర్ ఫ్యూచర్ లో ఒక ఫ్యూ వీక్స్ లోనే మీరు చూస్తారు. సో ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అంటే మీరు ఆల్వేస్ వెల్కమింగ్ జోన్ లో ఉండండి. అది ఎప్పుడు వచ్చిన ఆపర్చునిటీని గ్రాబ్ చేసుకునేలాగా ఉండండి, ఓకేనా? సో అప్పుడు మీకు డెఫినెట్ గా సక్సెస్ వస్తుంది ఈ రిలేషన్షిప్ లో. Because ఏదో ఎవరో ఒకరైతే యాక్షన్ తీసుకోవాలి కదా. సో ఆ యాక్షన్ మీ పర్సన్ సైడ్ నుంచి రావచ్చు, లేదా మీరే యాక్షన్ తీసుకునేలాగా యూనివర్స్ చేయొచ్చు. సో అప్పుడు మీరు అలర్ట్ గా ఉంటే, మీరు ప్రాపర్ యాక్షన్ తీసుకుంటే, ప్రాపర్ గా మీరు కమ్యూనికేట్ చేస్తే, ప్రాపర్ గా మీ ఎఫర్ట్స్ పెడితే అప్పుడు మీకు ఒక సక్సెస్ వస్తుంది రిలేషన్షిప్ లో. సో ఈ video ఎవరైతే చూస్తున్నారో మీకు ఖచ్చితంగా సక్సెస్ అయితే ఉంటుందండి, that's for sure. కాకపోతే కొంచెం పేషెన్స్ కావాలి, కొంచెం అండర్స్టాండింగ్ నేచర్ ఎక్కువగా ఉండాలి మీకు. సో ఆ పేషెన్స్ ని, అండర్స్టాండింగ్ లెవెల్స్ ని పెంచుకొని కొంచెం అలర్ట్ గా, కొంచెం కాషియస్ గా ఉంటే ఆల్ సెట్. ఓకే, సో అదనమాట యూనివర్స్ గైడెన్స్ మీకోసం. అండ్ ఈ రోజు మన రీడింగ్. సో I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని. అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so we'll meet in next video అండి. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.